హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ థింకింగ్ అంటే మీ థింకింగ్, ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేద్దామండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారని. మీ పర్సన్ మీ త్రీ టైమ్స్ అనుకోండి, అంటే వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో ఇక్కడైతే కోర్టు కేసులు కనిపిస్తున్నాయండి. డైవర్స్ వాళ్ళు ఉన్నారు. డైవర్స్ అయ్యి తర్వాత అంటే మీ పర్సన్ మీకు పాస్ట్లో డైవర్స్ అయ్యి ఉంటే కనుక ప్రజెంట్లో ఇప్పుడు మీ పర్సన్ మీకు పరిచయం అయి ఉన్నారు. సో మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవాలను అనుకోవడం కానీ మీ పర్సన్తో రిలేషన్లో కానీ మీరు ఉన్నారు. సో ఇక్కడ డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు, కోర్టు కేసులు వాళ్ళు కనిపిస్తున్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారండి. మీ లైఫ్లో ఒక న్యాయం కోసం అయితే చూస్తున్నారు. ఎందుకంటే లైఫ్ మీకు ఫెయిల్ అయిపోయింది ఫస్ట్లో. సో ఇప్పుడైనా ఈ లైఫ్ మీరు సక్సెస్ కావాలనేది కోరుకుంటున్నారు. మీకు జస్టిస్ జరగాలని అయితే కోరుకుంటున్నారండి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, అంటే డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, కోర్టు కేసుల వాళ్ళు కనిపిస్తున్నారు. మీ వైపు అయితే న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారు. ఓకేనా? ఫస్ట్ కార్డ్ అదే వచ్చింది ఈరోజు. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి మ్యాక్సిమం, అంటే అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమందికి పరిచయం చాలా ఇయర్స్ నుండి అయ్యి ఉండొచ్చు, రీసెంట్ అయ్యి ఉండొచ్చు, మేబీ చాలా ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో కొంతమంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ అంటే మీరు చాలా ప్రేమించారు, మీ పర్సన్కి చాలా కేర్ ఇచ్చారండి. ఇక్కడ మీకు మనీ పరంగా కూడా పెద్ద ఇబ్బందులు ఏం లేవు. సో మీకైతే అన్నీ ఉన్నాయి. మీ పర్సన్ గురించే మీ ప్రాబ్లం అంతా. కొంతమంది జాబ్ చేసేవాళ్ళు, మనీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్తో మీరు కొంతమంది ఫిజికల్గా కూడా మూవ్ అయ్యారు. మీ కొంతమందికి ఫ్రెండ్సే, అంటే మీ మీరు ఫ్రెండ్షిప్ ఫస్ట్ ఫ్రెండ్షిప్గా ఉండి తర్వాత మీ ప్రేమ లవ్, అంటే మీ ఫ్రెండ్షిప్ లవ్గా మారింది. సో మీ పర్సన్తో మీకు ఇంకా కంటిన్యూ అవ్వాలనే ఉంది ఈ ఈ రిలేషన్లో. సో మీ పర్సన్తో సరదాగా కలిసి గడపాలనే మీరు కోరుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఫ్యామిలీ అయి ఉండొచ్చండి, మేబీ కొంతమందికి ఫ్యామిలీ పరంగా గొడవలు అయితే జరిగాయి. మీకు మీ పర్సన్కి కొన్ని గొడవలు, కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. సో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్లే మీకు మీ పర్సన్కి మధ్య దూరం అనేది వచ్చింది. సో ఏవైతే గొడవలు ఉన్నాయో, ఏవైతే గొడవలు జరుగుతున్నాయో వాటి గురించి ఆలోచిస్తున్నారండి. సో కొంతమందికి అంటే బ్రేకప్ అయి ఉండొచ్చు, నీకు నాకు సంబంధం లేదని మీ పర్సన్ మీతో అని మీకు దూరం అయి ఉండొచ్చు. సో కానీ మళ్ళీ మీకు ఈ రిలేషన్నే కంటిన్యూ చేయాలనేది, మీ పర్సన్ని మీ మీ పర్సన్ని మీకు వదులుకోవాలని అయితే లేదు. మీ పర్సన్ అయితే మీతో బాగానే ఉన్నారండి. పాస్ట్లో చాలా ప్రేమను చూపించారు. ఈ మధ్య మీ పర్సన్లో చేంజ్ వచ్చింది, మార్పు వచ్చింది. సో ఈ పర్సన్లో ఏంటంటే సడన్గా చేంజ్ అనేది వచ్చింది. ఈ పర్సన్ బాగానే మిమ్మల్ని ఇష్టపడ్డారు, బాగానే ఉన్నారు మీతో.
పాస్ట్లో బాగానే ఉన్నారు. సో సడన్గా ఈ పర్సన్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని మోసం అనేది చేశారండి. అంటే మిమ్మల్ని బాధ పెట్టారు. సడన్గా అవతల వాళ్ళ అవతల వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని మాటలు అన్నారు, వాళ్ళ మాటలతో వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెట్టారు. కొంతమంది అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా వాడారు. ఇక్కడ మిమ్మల్ని మీ పర్సన్ అయితే మోసం చేశారు, బాధ పెట్టారు. అవతల వాళ్ళకి third person, romantic third person కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేసి మిమ్మల్ని దూరం పెట్టారు. అంతగా మంచిగా ఉండే పర్సన్ సడన్గా వేరే వాళ్ళకి సపోర్ట్ చేసి మిమ్మల్ని దూరం అనేది పెట్టి మీకైతే గాయం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారండి. వీళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, ఏడిపించారు, మోసం చేశారు. ఒక రకంగా కొంతమంది అయితే మాటిచ్చి మాట తప్పారు. మీకు మీ మీ పర్సన్ మీకే సొంతమనే ఫీలింగ్ ఉంది మీకు. చాలా పాజిటివ్ ఉంది మీ పర్సన్ అంటే మీకు, పాజిటివ్ చాలా ఎక్కువ. మీ పర్సన్ మీకే సొంతమని అలా అనిపిస్తూ ఉంటుంది మీకు, అంత ఫీలింగ్ ఉంది మీ పర్సన్ మీద, మీకు చాలా ఇష్టం ఉంది. ఇక్కడ కొంతమంది చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి మీ పర్సన్ని మళ్ళీ మీ కంట్రోల్లో తెచ్చుకోవడానికి. అంటే మళ్ళీ మీ మాట వినేలా, మీతో ప్రేమగా ఉండేలా ఎలా మీ పర్సన్ని కంట్రోల్ చేయాలా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎలా మళ్ళీ మీతో బాగా మాట్లాడాలి, ఎలా మళ్ళీ మీ పర్సన్ మీతో బాగుండాలనేది ఎలా చేయాలని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మళ్ళీ మీ దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ మిమ్మల్ని మీ మీరు మీకు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకోవడం కానీ అలా చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సనే మీకు విష్ఫుల్మెంట్. సో ఇక్కడైతే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. సరిగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఇద్దరి మధ్య డిఫరెన్స్ అనేది వచ్చాయి. ఇక్కడ మీరు మనసులో అవన్నీ కూడా కొంతమంది మనసులోనే పెట్టుకున్నారు. అంటే ఎవరికి చెప్పాలనుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి కానీ. కొంతమంది మీ పర్సన్కి కూడా చెప్పుకోకుండా మనసులోనే పెట్టుకున్నారు. ఇక్కడ కొంతమంది టీచర్స్ కనిపిస్తున్నారు, జాబ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు, ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే జాబ్ కానీ, లేదా మీరు కూడా ఎదుటి వారికి సలహాలు ఇచ్చే పొజిషన్లో కానీ ఉంటారు, ఉన్నారు కూడా. సో స్టక్ అయిపోయారండి, కొన్ని కారణాల వల్ల మీరు స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసి ఉండొచ్చు. మీ కాల్ కానీ మీ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీ ఐడీని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో మీకు ఎక్కడా దారి లేదు, మీ పర్సన్ని చేరుకునే దారి మీకు ఎక్కడా లేదు, తన్ని కాంటాక్ట్ అయ్యే దారి లేదు, బ్లాక్ చేసేసారు. కొంతమంది అయితే రావద్దు, మళ్ళీ నాతో మాట్లాడొద్దని చెప్పి కూడా ఉన్నారు. సో ఎందుకంటే మీకు తన్ని కాంటాక్ట్ అవ్వడానికి నెంబర్ లేదు, అంటే ఆప్షన్ లేదు. కొంతమంది అయితే వాళ్ళు చేసే అవాయిడింగ్కి మీకే ఇంకా ఆగిపోయి ఉన్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఆగిపోయి ఉన్నారు. బట్ మీరు ఎంత ఆగిపోయి ఉన్నా కానీ కొంతమందికి దారి లేక ఆగిపోయి ఉన్నారు, కొంతమంది అయితే ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆగిపోయి ఉన్నారు. మీ పర్సన్ అలా అవాయిడ్ చేస్తూ ఉంటే మీరే కావాలని ఆగిపోయారు ఇంకా మీ పర్సన్ని చేసి చేయడం. కొంతమంది అయితే సైలెంట్గా ఉన్నారండి. బట్ సైలెంట్గా ఉన్నా కూడా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, ఈ పర్సనే మీ లైఫ్లోకి రావాలి అని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్తో మీరు లైఫ్ని చూడాలనుకున్నారు. సో ఈ పర్సన్ని మీరు వదలాలనుకోవట్లేదు, ఈ పర్సన్ని మీ లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు.
మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. సడన్గా మీకు బ్రేకప్ అనేది జరిగిందండి. కొన్ని కారణాల వల్ల సడన్గా మీరు మీ పర్సన్ విడిపోయారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. మీ పర్సన్ ఎదుటి వారిని కూడా బాగా అట్రాక్ట్ చేస్తారు. కొన్ని ఆప్షన్స్ కూడా మీ పర్సన్కి ఉండి ఉండొచ్చు. సో మంచి ఫేమ్ ఉన్న పర్సన్, నేమ్ ఉన్న పర్సన్ ఈ పర్సన్. సడన్గా విడిపోయారండి. కాల్లో కానీ విడిగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సడన్గా ఒక వారనేది జరిగి సడన్గా మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్స్ వల్ల బాగున్న రిలేషన్ పాడైంది. ఒక లేడీ కనిపిస్తున్నారండి ఇక్కడ. మీ పర్సన్ వాళ్ళ మదర్ కావచ్చు, లేదా వాళ్ళకి ఎవరైనా సరే స్టెప్ మదర్ కావచ్చు, మదర్ కావచ్చు, ఇంకా సిస్టర్ కావచ్చు, లేదా మీ పర్సన్ వాళ్ళ వైఫ్ అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళైతే వాళ్ళ వైఫ్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు. మీ మధ్యలోకి వచ్చిన ఒక లేడీ ఎవరైనా కావచ్చు. ఒక లేడీ వల్ల మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని అయితే దూరం చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారు. వాళ్ళ కంట్రోల్లోనే మీ పర్సన్ ఉన్నారు. వాళ్ళు ఏది చెప్తే అదే మీ పర్సన్ వింటారు. మీ పర్సన్కి మీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళ కంట్రోల్లోనే ఉంటారు, వాళ్ళ చెప్పిందే వింటారు. సో ఎందుకంటే టోటల్లీ మీ మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లోకి అనేది వెళ్ళిపోయారండి. వాళ్ళు ఏది చెప్తే అదే వింటారు. ఇక్కడ కొంతమంది కనిపిస్తున్నారు, ఆ విడోస్ కనిపిస్తున్నారు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, డైవర్స్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమందికి మ్యారేజ్ అయినా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ రిలే రిలేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా ఏంటంటే మీ తప్పు ఉన్నా లేకపోయినా మీరైతే ఒప్పుకోవాలని అనుకోవట్లేదంటే మీరు కూడా డిఫైన్ చేసుకుంటున్నారు. మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి నుంచి మీరు పోరాడుతున్నారు. ఒంటరిగా సమాధానం చెప్పుకోలేక మీరు బాధపడుతున్నారు మీ ఫ్యామిలీకి, మీకు. సో ఈ రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలనిపిస్తుంది కానీ ఏవో కారణాలు మిమ్మల్ని కూడా ఆపేస్తూ ఉన్నాయి. ఏదో ఒకటి అంటే మీ పర్సన్ చేసే వాళ్ళ విధానాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మీకు ముందుకు వెళ్ళడానికి, మీకు ఈ రిలేషన్లో మీకు ముందుకు వెళ్తానా లేదా అనేది మీకు కూడా డౌట్ఫుల్గా ఉంది. బట్ ఈ రిలేషన్లో ముందుకైతే వెళ్ళాలనుంది మీకు. ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్కి కానీ మీకు కానీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా జరిగింది ఇక్కడ ఎమోషనల్గా. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. మళ్ళీ న్యూ బిగినింగ్ జరగాలి. మీ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ లేకపోతే ఏడవడము, మీ పర్సన్ని ఎక్కువగా మీ పర్సన్ని తలుచుకోవడము. సో న్యూ బిగినింగ్ అయితే జరగాలని అయితే కోరుకుంటున్నారు. డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి. సో ఎదురు చూస్తున్నారండి మీ పర్సన్ గురించి మీరు చాలా బాగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు మీ మీరు మీ పర్సన్కి కానీ మీ పర్సన్ మీకు కానీ హెల్ప్ చేసి ఉండొచ్చు. ఒకరికొకరు ఈచ్ అదర్ హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. మీకు హెల్పింగ్ నేచర్ కూడా ఉంది. కొంతమంది ట్రస్ట్కి వాటికి హెల్ప్ చేసే కూడా ఉండొచ్చు. ఖచ్చితంగా రిస్క్ అనేది తీసుకొని మీ రిలేషన్లోకి మీరు ముందుకెళ్ళని వెళ్తారండి. మీ కెరీర్లో కానీ రిలేషన్లో కానీ ఒక న్యూ బిగినింగ్ అనేది చేస్తారంటే జాబ్ పరంగా, బిజినెస్ పరంగా కొంతమంది కొత్తగా చేయాలనుకుంటే సో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు జాబ్ కానీ రిలేషన్లో కూడా న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ విషయంలో. కొంత సైలెంట్గా ఉన్న ఏదో ఒకటి మళ్ళీ చేయాలి, మళ్ళీ మాట్లాడాలి మీ పర్సన్తో అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీకు ఏదైతే ఉందో జెన్యున్ లవ్ ఉందండి. మీరు ఎప్పుడు కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇతరుల మీద చూపిస్తారు, కానీ మీ పర్సన్ మీద అయితే మీరు ఎప్పుడు చూపించరు. ఎప్పుడు కూడా మీరు ఆ తగ్గించుకుంటూ ఉంటారనమాట. మీరు ఈగో కానీ యాటిట్యూడ్ కానీ ఎప్పుడు మీ పర్సన్ మీద చూపించరు. ఎందుకంటే చూపిస్తే ఆ పర్సన్ ఎక్కడ దూరం అయిపోతారని మీకు భయం. సో అందుకే మీరు మీ పర్సన్ ముందు ఈగో కానీ యాటిట్యూడ్ కానీ చూపించరు, చాలా తగ్గి ఉంటారు. ఆ జెన్యున్ లవ్ మీది. ఎవరు ఎన్ని చెప్పినా మీ పర్సన్ని మీరు వదిలిపెట్టరు. సో మీ పర్సన్ మీద అయితే మీకు జెన్యున్ లవ్ ఉందండి. ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకోండి. సో మీ పర్సన్ ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారండి. అంటే మీరు మాట్లాడుతున్నా మాట్లాడిస్తున్నా సైలెంట్గా ఉన్నారనమాట. మీరు ఎన్ని మెసేజ్లైనా చేయండి, ఎన్ని కాల్స్ అయినా చేయండి, ఏ నెంబర్ నుంచి అయినా కాంటాక్ట్ అవ్వండి, ఏ ఐడి నుంచి అయినా మీరు వెళ్ళండి. ఎందుకంటే మీ పర్సన్ మాత్రం సైలెంట్గా ఉన్నారు. మీ విషయంలో యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. కారణం ఏదైనా అయి ఉండొచ్చు. మీరు ఎన్నైనా మాట్లాడించండి, వాళ్ళు మాట్లాడట్లేదు. కొంతమంది కాంటాక్ట్లో ఉన్నా వేస్టే, ఎందుకంటే మీరు మెసేజ్ చేసిన వాళ్ళు రెస్పాండ్ అవ్వరు, చూస్తారు వెళ్ళిపోతారు, లేదా మాట్లాడి మాట్లాడినట్టుగా ఉంటారు. సో ఎందుకంటే వాళ్ళు సైలెంట్ అయ్యా అవ్వాలని ఫిక్స్ అయిపోయారు. కొంత బ్రేక్ తీసుకోవాలి, ఆ తర్వాత ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలని. అంటే టోటల్గా మిమ్మల్ని వదిలేసినట్టు ఇక్కడ లేదు. ఇక్కడ ఏంటంటే కొంత బ్రేక్ అనేది తీసుకున్నారు మీ రిలేషన్లో. కొంతకాలం సైలెంట్గా ఉంటే బెటర్, కొంతకాలం ఈమెకి ఈయనకి దూరంగా ఉంటే బెటర్ అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. కావాలని వీళ్ళు మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారనమాట. వీళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఆ కొంతమందికి అన్నిట్లో మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే బ్లాక్ చేయకపోయినా సరే మాట్లాడట్లేదు సరిగా మీతో. సైలెంట్గా అయితే సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఈ పర్సన్ మీకు ఇస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీని చూస్తూ ఉన్నారండి మీతో. బట్ కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ మీ నుంచి విడిపోయారు. కొంతమందికి ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ మీ హస్బెండ్ అంటే వేరే వాళ్ళతో ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేయడమా, సో అలా అయితే చేస్తూ ఉన్నారు. బట్ మీతో అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీనే ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ దూరంగా ఉన్నారు. కొంతమందికి ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటా అని కూడా చెప్పున్నారండి అన్మ్యారీడ్ వాళ్ళకి, ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ. సో ఈ పర్సన్ ఒంటరితనంగా ఉంటున్నారండి. అంటే మీతో బాగుండకపోయినా వేరే వాళ్ళతో కూడా బాగుంటారని లేదు, వేరే వాళ్ళతో కూడా ఉండాలనే హోప్ అయితే లేదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళైతే ప్రజెంట్ అయితే సైలెంట్గా ఉన్నారు. సో దిగులుగా అయితే ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. రీజన్ ఏదైనా కావచ్చు.
సో మీ పర్సన్కి మీతో ఉంటే బాగానే ఉంటుందండి, వాళ్ళు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఈ పర్సన్కి షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంది. ఏ ఏదైనా సరే ఈ పర్సన్కి చాలా ఎక్కువగా కోపం వస్తుంది అనమాట. ఈ పర్సన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా కేరింగ్ పర్సన్ అని. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ చీట్ చేశారండి మిమ్మల్ని. ఈ పర్సన్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని చీట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, వాళ్ళ వైఫ్ అయినా, లేదా అదర్ అదర్ వాళ్ళు ఎవరైనా సరే, ఒక థర్డ్ పర్సన్, ఒక అంటే ఫ్యామిలీ ఏదైనా సరే ఒక థర్డ్ పర్సన్ వల్ల మిమ్మల్ని మిమ్మల్ని వీళ్ళు ఆ దూరం అనేది పెట్టారు. ఎమోషనల్గా వాళ్ళు అక్కడ లాక్ అయిపోయి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. వీళ్ళు మీ మీద గొడవ పడి మిమ్మల్ని తిట్టి మిమ్మల్ని అవాయిడ్ చేసి సైలెంట్గా మీ నుంచి అనేది తప్పుకున్నారండి. మీకు అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను కానీ మీతో లైఫ్ లాంగ్ ఉంటానని కానీ మాటలైతే చెప్పారు. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ పర్సన్ వాళ్ళ మాటలు వినేసి సో వీళ్ళకి ఏం చెప్పాలో వాళ్ళ ఫ్యామిలీకి కానీ లేదా వాళ్ళకి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు, డైలమాలో ఉన్నారండి. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ కనిపిస్తుంది, వాళ్ళ ఫ్యామిలీకి సమాధానం చెప్పుకోలేక మిమ్మల్ని అయితే దూరం పెట్టారు వాళ్ళు. వాళ్ళకి ఏ వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ మిమ్మల్ని అయితే చీట్ అయితే చేశారు. మీ నుంచి ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారండి. మీతో అంత బాగా ఉన్న మనిషి సడన్గా మీ నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. ఎందుకు అంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల, ఒక థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మేము మీ మధ్య గొడవలు పెట్టేశారు. సో మీకు సెపరేషన్ అనేది వచ్చింది. సో ఈ పర్సన్ అయితే ఇప్పుడు మీరు ఎంత చేసి చేస్తున్నా ఎంత మాట్లాడుతున్నా మీ నుంచి అయితే తప్పించుకొని అయితే తిరుగుతున్నారండి ఈ పర్సన్. ఇప్పుడైతే టాక్సిక్ బిహేవియర్ చేస్తున్నారు. ఒకప్పుడైతే ఈ పర్సన్ చాలా బాగున్నారు, ఇప్పుడైతే ఈ పర్సన్ సడన్గా టాక్సిక్ బిహేవియర్ చేస్తున్నారు అనమాట. అంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడము, సైలెంట్గా ఉండడము ఇలాంటివి అయితే చేస్తున్నారు. మీకు సపోర్ట్గా ఉండకపోవడము ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. సో కొంతమందికి ఈ పర్సన్ ఏం చేస్తున్నా చెప్పాలి అని అన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. సో అలా కూడా కనిపిస్తూ ఉంది. ఈ పర్సన్కి కొంతమంది కొన్ని ఆప్షన్స్ కూడా ఉండే అవకాశం ఉందండి. కొంతమందికి కొంతమందికి లస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ, మీ మీద ఇతరుల మీద కూడా కొంతమందికి ఎక్కువ ఆప్షన్స్, ఎక్కువ మందితో తిరుగుతుంటారనమాట. ఎవరిని చూసినా ఎక్కువ మంది అలాంటి ఫీలింగ్స్తో ఉండడము, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడము, ఆ అట్రాక్ట్ అయిపోయి మిమ్మల్ని దూరం చేసుకోవటము అట్లాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది. సో ఈ పర్సన్కి అయితే మీ కాంటాక్ట్ అవ్వాలని అయితే ఉంది, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే ఈ పర్సన్ ఆగిపోతూ ఉన్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే మిస్టేక్స్ జరిగినాయో అవి ఒప్పుకొని మళ్ళీ సరిదిద్దుకొని రావాలని అయితే ఉంది ఈ పర్సన్కి. సో జాబ్ పరంగా కూడా ఈ పర్సన్ మనీ ఎర్నింగ్ చే చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు మ్యాక్సిమం కొంతమంది మనీ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి. ఈ పర్సన్ మీకు కానీ మీకు ఈ పర్సన్ కానీ. సో కొంతమందికి ఈ పర్సన్ మనీ అడగటానికి వస్తారు కొంతమందికి అయితే మీరు హెల్ప్ చేసి ఉంటే ఈ పర్సన్కి.
సో మనీ గురించి ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా జాబ్ కానీ కొత్తగా వీళ్ళు జాయిన్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు. ఈ పర్సన్ కొంత my money minded కూడా ఈ పర్సన్. సో ఈ పర్సన్కి అయితే మీతో న్యూ లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేయాలనేది, రీయూనియన్ అవ్వాలని ఉందండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే ఈ పర్సన్ ఆగిపోయి ఉన్నారు, కానీ స్టిల్ అయితే మళ్ళీ మీతో కొంత టైం తీసుకొని మళ్ళీ కంటిన్యూ అయితే చేయాలనుకుంటున్నారు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఉందండి మీ రిలేషన్ కానీ, వాళ్ళ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, మనీ ప్రాబ్లమ్స్ కానీ ఏదున్నా సరే ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గడుస్తున్న రోజులైతే ఏమైతే ఉన్నాయో అవన్నీ బాధగానే గడుపుతున్నారు వీళ్ళు. సో చాలా అయితే చాలా బర్డెన్ మోస్తున్నారండి వీళ్ళు. అది రిలేషన్ పరంగా అయినా మనీ పరంగా అయినా చాలా బర్డెన్స్ ఉన్నాయి వీళ్ళకి, బాధ్యతలు ఉన్నాయి, ఫ్యామిలీ బాధ్యతలు కానీ చాలా ఉన్నాయండి వీళ్ళకి. వాటి గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు, వర్రీ అవుతున్నారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి బాధ్యతలు ఎక్కువైపోయి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఇవన్నీ ఎక్కువ అడ్డొచ్చేసి వాళ్ళు మిమ్మల్ని కూడా వదిలేశారనమాట, సెపరేషన్లోకి అనేది వెళ్ళారు. సో మీది చాలా క్లోజ్ బాండింగ్ అని వాళ్ళకి అర్థమవుతుంది. సో ఈ పర్సన్ మంచిగా మనీ ఎర్నింగ్ చేసే పర్సనే. కొంతమంది పొలిటికల్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్కి ఈ రిలేషన్ గ్రోత్ చేయాలని ఉందండి, కాకపోతే కొన్ని కారణాల వల్లే ఆగిపోతున్నారు. ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు ఏదైనా సరే, కానీ మీరు మాత్రం ఎమోషనల్, ఈ పర్సన్ మాత్రం ప్రాక్టికల్గా ఉంటారు. ఈ పర్సన్కి మీరు చాలా దగ్గర అయ్యారండి. కొంతమందికి కొత్తగా స్టార్ట్ అయిన రిలేషన్ ఇది, కొన్ని మంత్స్ కానీ ఇయర్ కానీ అయి ఉండొచ్చు, వన్ ఇయర్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ సాక్రిఫైస్ చేశారండి వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ, కొంతమందికి అయితే ఈ పర్సన్ సాక్రిఫైస్ చేశారు, వదులుకున్నారనమాట. ఎంత ఇష్టం ఉన్న రిలేషన్ అయినా కావాలని వదులుకున్నారు. ఈ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. వాళ్ళకి మీరే సోల్మేట్ అని తెలుసు, మీ మైండ్ మీ మీద అయితే ఇష్టం అయితే ఉందండి. కొన్ని కారణాల వల్ల మాత్రమే ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నారు, మీకు దూరంగా ఉంటున్నారు. బట్ ఇప్పుడిప్పుడే ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు, ఈ గొడవల్ని ఆపేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలనేది చూస్తున్నారు ఈ పర్సన్. కాకపోతే చాలా స్లో యాక్షన్ ఉంది, ఎందుకంటే ఈ పర్సన్ అంత ఫాస్ట్ ఎనర్జీ కాదు, స్లో ఎనర్జీ. ఏ యాక్షన్ తీసుకున్నా స్లోగా తీసుకుంటారు, అంత ఫాస్ట్ ఎనర్జీ అయితే కనిపించట్లేదు. సో ఏదో ఒక విధంగా మళ్ళా వాళ్ళ ఫ్యామిలీకి కానీ మీకు కానీ ఏదో ఒక రకంగా నచ్చ చెప్పుకొని మళ్ళీ మీ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలనేది చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. జరిగిపోయిన గొడవలు అయితే ఆలోచిస్తున్నారండి, జరిగిపోయిన గొడవల గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫీలింగ్స్లో వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు హోల్డ్ చేసి పెట్టుకున్నారు, అంటే ఏవి కూడా బయట పెట్టట్లేదు, మనసులోనే పెట్టుకున్నారు. మీ మీద కూడా వీళ్ళకి పాజిటివ్ ఫీలింగ్ బాగానే ఉంది. సో వెయిట్ అయితే చేస్తున్నారండి మీ గురించి కానీ, కొంత జాబ్ జాబ్ గురించి కానీ ఏదైతే వీళ్ళు వెయిట్ అయితే చేస్తున్నారు, మీ గురించి కానీ రిలేషన్ గురించి కానీ వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో చాలా హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి.
ఇక్కడ డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారని చెప్పా కదా, మీ పర్సన్ కూడా అదే వచ్చింది. సో మీతో ఏవైతే ఎంజాయ్ చేశారో ఇంతకుముందు, సో ఆ డేస్ అయితే వీళ్ళకి గుర్తొస్తున్నాయి, మళ్ళీ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి చెడిపోయిన వాళ్ళు, అంటే మళ్ళీ ఆగిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. సో బాగా హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి మీకు మీకు మీ పర్సన్కి లేదా వాళ్ళ ఫ్యామిలీకి మీకు పెద్ద ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి. సో వాటి గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మౌనంగా ఉన్నారండి. మీ మీద అయితే ఆ ప్రేమ అయితే ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని వీళ్ళు నమ్మక ద్రోహం చేశారు, నమ్మించి మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మీ నమ్మకాన్ని వీళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. సో ఈ రిలేషన్ని ఎండ్ చేసేసారు. బట్ ఏంటంటే ఎండ్ చేయడం వాళ్ళ వల్ల కావట్లేదు, ఎందుకంటే వాళ్ళ మనసులో మీ ప్లేస్ అలాగే ఉంది. కొన్ని కారణాల వల్ల అయితే ఆగిపోయారు, కానీ వాళ్ళ మనసులో అయితే ప్రేమ అయితే ఉంది. బట్ వాళ్ళైతే ఎక్కువ శాతం వేరే వైపే వాళ్ళు సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అయితే మోసం చేయడం, మీ వైపు సపోర్ట్గా నిలబడబోవడం అనేది చేశారు. ఇష్టం ఉంది కానీ మీ వైపు స్టాండ్ అయితే తీసుకోలేదండి ఈ పర్సన్. ఇష్టమైతే ఉంది, ఇష్టం ఉన్నా మీ వైపు స్టాండ్ అయితే తీసుకోలేదు ఈ పర్సన్. ఎండ్ చేసేసారు, కావాలని ఎండ్ చేసేసారు. కానీ వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది. ఈ person on and off situation అండి, వెళ్తుంటారు వస్తుంటారు, స్టక్ అయిపోతూ ఉంటారు ఒక్కోసారి సడన్గా. ఇప్పుడు కూడా స్టక్ అయిపోయే ఉన్నారు వాళ్ళు. ఇక్కడ మంచి ఒక మంచి జాబ్ ఉన్న పర్సనే, ఒక మంచి హోదాలో ఉన్న పర్సనే కనిపిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మీ మీద ఏ ఫీలింగ్ ఉన్నా అది జెన్యున్గానే ఉంది. ఈ పర్సన్కి మీ మీద జెన్యున్గానే ఉంది. కాకపోతే ఈ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఏదైనా సరే వాళ్ళు చెప్పిందే వినాలి. ఇక్కడ ఈ పర్సన్ ఎవరు చెప్పింది వినరు. మిమ్మల్ని అయితే క్వీన్ లాగా చూస్తున్నారండి. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ వీళ్ళు స్టిల్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఈ పర్సన్కి ఆప్షన్స్ కూడా బాగానే ఉన్నాయి. సో వెయిట్ చేస్తున్నారండి, మేనిఫెస్ట్ చేస్తున్నారు. టోటల్గా ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, మీకోసం వెయిట్ చేస్తున్నారు. సిచ్యువేషన్స్ మారాలి అని సిచ్యువేషన్స్ మారటం కోసం ఎదురైతే చూస్తున్నారండి. బట్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదలాలని అయితే అనుకోవడం లేదు. సిచ్యువేషన్స్ ఎలా మారతాయి అని చెప్పి వీళ్ళు ఎదురైతే చూస్తున్నారండి. బట్ వీళ్ళకి అంత ధైర్యం అనేది లేదనమాట. మీ మీ వైపు స్టాండ్ తీసుకోవడానికి, మీ దగ్గరికి రావడానికి అంత ఇదైతే కనిపించడం లేదు. బట్ ఈ పర్సన్కి మనసులో అయితే ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇంత ప్రేమ ఉంది కాబట్టి ఏదో ఒక టైంలో వీళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారండి. ఎందుకంటే వీళ్ళకి కలవాలని అయితే ఉంది. కొంత టైం తీసుకున్నా ఈ పర్సన్ మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటారు. కొద్దిగా టైం పట్టినా ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. సో యాక్షన్ ఉందో లేదో కూడా ఒకసారి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మా వ్యూవర్స్కి రీయూనియన్ అవుతుందా లేదా, యూనివర్స్ మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా లేదా, వాళ్ళ పర్సన్ వస్తారా లేదా. వస్తారండి కొంతమంది. చూద్దాం.
ఇక్కడ కొంతమందికి మనీ మనీ కోసం అయితే వస్తారండి. కొంతమందికి నో బిగినింగ్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి అయితే బ్రేకప్ చేసుకున్నారు, కావాలని మనసులోనే పెట్టుకున్నారు. అంటే కొంతమందికి లేట్ అవుతుంది, బట్ కొంతమందికి అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. కొంతమందికి అయితే లేట్ అవుతుంది ఇంకా, ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా ఫీలింగ్స్ని హోల్డ్ చేసే పెట్టుకున్నారు ఇంకా ఇంకా ఎందుకంటే స్టాండ్ తీసుకోవడానికి రెడీగా లేరు, అంటే ముందుకు రావడానికి. బట్ ప్రేమ అయితే ఉంది. బట్ ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల కానీ ఈ పర్సన్ అంటే తొందరగా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. దూరంగా ఉన్న బాధగానే ఉన్నారు, బట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. బట్ యాక్షన్ అయితే కొంతమందికి అయితే ఉందండి, కొంతమందికి యాక్షన్ కనిపిస్తుంది. సో కొంతమందికి యాక్షన్ ఉంది కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ వన్ అని క్లెయిమ్ కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ థింక్ చేయండి, స్ట్రాంగ్గా ఉండండి, ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు. రెడ్ తారా మంత్రం కూడా వింటూ ఉండండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఓకేనా?